జీవనానికి ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. నా పేరు స్వామి వెంకటేష్. ఈరోజు తీసుకున్నటువంటి అంశము, ఒక కుటుంబంలోని పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా పోవడానికి కారణం, లేదా వారు చదివేటువంటి చదువులు ఏవైతే ఉంటాయో వాటిలో సరిగ్గా రాణించలేకపోవడానికి కారణం, వారి తల్లిదండ్రులు ఎంత బాధపడుతూ ఉన్నా వారి మధ్య జరిగేటువంటి సంబంధాలు ఏవైతే ఉంటాయో, అంటే పిల్లలు తల్లిదండ్రుల మాట ఎదిరించడానికి కానీ, లేదా పిల్లలు తమ బాధ తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోవడానికి కానీ, లేదా పిల్లలు తమ చదివేటువంటి చదువులలో లేదా వారి కాలేజీలలో జరిగేటువంటి సమస్యలు ఏవైనా సరే పెరిగిపోతూ ఆ ఇంట్లో చాలా మంది విద్యార్థులు తెలియకుండా ఆత్మహత్యలకు గురి అవుతున్నారు, ఆత్మహత్యల పాలవుతున్నారు. దీనికి ప్రధాన కారణం ఆ ఇంట్లో కలిగేటువంటి వాస్తు దోషాలే అని నేను ఖచ్చితంగా చెప్పగలను. విద్యార్థులు చాలా మంది ఈ మధ్య ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది? వారి గృహంలో ఎలాంటి లోపాలు ఎదురవుతాయి? మనం వాస్తుపరంగా చూసుకున్నట్లయితే ఎలాంటి ఇళ్లలో ఇలా ఎక్కువగా జరిగేందుకు ఆస్కారం ఉంది అంటే, చాలా మంది పిల్లలు మీరు గమనించండి, తమలో తాము నలిగిపోతూ ఉంటారు తప్ప వారి బాధను తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోవడానికి, అంటే ఆ ఇంట్లో ఏదో ఒక సమస్య క్రియేట్ కావడానికి ఆ ఇంటి లోపల ఉన్నటువంటి వాస్తు దోషం. ఎందుకంటే పిల్లలు సరిగ్గా రాణించలేకపోవడానికి, వారి చదువులలో వారు ఎంత కష్టపడుతూ ఉన్నా మీరు గమనించండి, చాలా మంది పిల్లలు నలిగిపోతూ ఉంటారు. అంటే మేము సరిగ్గా చదువుతున్నాము అని వారు భావించినప్పటికీ కూడా వారికి సరియైన చదువులు అందకపోవడానికి వారి కారణము ఎప్పటికీ కాదు, వారి గృహవాస్తే సరిగ్గా అనుకూలించలేకపోవడమే దానికి ప్రధాన కారణం. చాలా మంది పిల్లలు కానీ టీచర్స్ కానీ వారి మీద జరిగేంతటి ఒత్తిడి ఏదైతే ఉందో ఆ ఒత్తిడిలో వీరు నలిగిపోతూ ఉన్నారు. వారి ఆ గృహంలో రాణించలేకపోతున్నారు. చదివినటువంటి సరి అయిన చదువులకు వారికి తగ్గ ఉద్యోగాలు అందడం లేదు. వారు వెనకబడి పోతూనే ఉన్నారు అంటే దానికి కారణము వారి గృహంలో ఉన్నటువంటి దోషమేనని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోకపోతే చాలా మంది నష్టపోవడానికి, వారి పిల్లలు వారి మాటలు వినకుండా వారు చెడు వ్యసనాలకు, దుర్వ్యసనాలకు లోనవుతున్నారు అంటే దానికి కారణము ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తులోపాలని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ విషయాన్ని మనం ఆషామాషిగా తీసుకొని వదిలేశామంటే మీ పిల్లల భవిష్యత్తే దెబ్బతింటుంది. మీ పిల్లల భవిష్యత్తు అయోమయంగా మారుతుంది. మీ పిల్లల భవిష్యత్తు అంధకారంగా మారడానికి ఇలాంటి వాస్తు దోషాలు ఖచ్చితంగా కారణమవుతాయి. ఏ విధంగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు ఎదురవుతాయని మీకు క్లారిటీగా చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. చూడండి, ఒక గృహంలో ఎలాంటి లోపాలు ఎదురవుతున్నాయి. ఇప్పుడు మనం చూసినప్పుడు ఒక గృహాన్ని ఈ విధంగా తీసుకున్నప్పుడు 4 సమభాగాలు చేసుకుంటే చూడండి, దీనిని మనం నార్త్ ఉత్తరం అంటాము, ఈస్ట్, సౌత్, వెస్ట్. ఇది ఈస్ట్ 90 డిగ్రీ ఉన్నప్పుడు, నార్త్ 0 డిగ్రీ ఉన్నప్పుడు మనం చెప్పేటువంటి విషయాలు. ఈ గృహంలో మనము ఇది వాయువ్యము, ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయము, ఇది నైరుతి. ఎప్పుడైనా సరే మానసికంగా పిల్లలు సతమతమవుతూ ఉన్నారంటే దానికి ప్రధాన కారణము వాయువ్యంలో కలిగేటువంటి దోషాలు. వాయువ్యం అంటే మనస్సు. మనస్సుకు సంబంధించినటువంటి విషయాల్లో ఏవైనా సరే అంటే ఆ ఇంట్లో మెంటల్ టెన్షన్స్, ఆ పిల్లలకు ఎంత చదివినా సరే బుర్రకు ఎక్కకుండా ఉంది అంటే ఖచ్చితంగా మానసిక వేదన కలగనీకి కారణం వాయువ్యము. వాయువ్యం అంటే గాలి, వాయువ్యం అంటే మనస్సు, వాయువ్యం అంటే చంద్రుడు. మనస్సుకు కానీ బుద్ధికి కానీ సరి అయినటువంటి ఆలోచనలు రావడం లేదు అంటే కారణము వాయువ్యంలో కలిగేటువంటి దోషాలు. వాయువ్యంలో మనం చేసేటువంటి తప్పులు ఏవైనా ఉన్నాయంటే ఇలా వాయువ్యం గదిలో మనం చేసేటువంటి పొరపాట్లే. చాలా మంది ఉత్తర వాయువ్యంలో ద్వారం ఇస్తూ ఉన్నారు. ఇది తీవ్రంగా ఉత్తర వాయువ్యంలో ఇచ్చేటువంటి నీచ ద్వారం ఏదైతే ఉందో, అంటే ఇది మాకు కంఫర్ట్ గా ఉంటుంది, ఎవరైనా బయట నుంచి వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి వారి స్నేహితులు కానీ ఎవరైనా సరే వచ్చి వీలుగా ఉంటుంది, వెళ్ళడానికి వీలుగా ఉంటుందని ఇలా ఉత్తర వాయువ్యంలో వాయువ్యం గదికి ఏర్పాటు చేస్తున్నారు. ఇది నీచ స్థానపు గదిగా మారి మీ పిల్లల భవిష్యత్తును దెబ్బతీస్తుంది. ఈ పిల్లలు ఎంత చదువుకున్నా సరే సరి అయినటువంటి ఉద్యోగాలు వారికి అందవు. ఎప్పుడూ కూడా నిత్యము పిల్లలు ఈ రూమ్ లోనే ఈ గదిలోనే కట్టి పడేసినట్లు ఉంటున్నారా? మీరు గమనించండి తల్లిదండ్రులుగా, అది మీ బాధ్యత. ఎప్పుడైనా ఈ గదిలోనే వాయువ్యం గదిలోనే కట్టి పడేసినట్లు ఒకటే విధంగా ఎప్పుడు కూడా అక్కడే ఉంటే అది మీకు తీవ్రమైన నష్టాలే ఖచ్చితంగా కలుగజేస్తుంది. వాయువ్యం అనేది మనస్సుకు సంబంధించింది కాబట్టి వీరి మనస్సు పరిపరి విధాలుగా వెళుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే పిల్లలను ఈ విషయాల్లో మనం గమనించాలి. మీ ఇంట్లో వాయువ్యంలో ఇలా ఉత్తరంలో ఏమైనా సరే ద్వారం ఉందా, లేదా ఉత్తర మెట్లు వాయువ్యంలో ఇచ్చినప్పుడు ఈ వాయువ్యాన్ని మూసివేసినట్లు కానీ, లేదా ఉత్తర వాయువ్యం పెంపు కానీ, లేదా ఉత్తర వాయువ్యంలో గొయ్యలు కానీ, ఇవన్నీ వాయువ్యం దోషాలే కారణమవుతాయి. ఉత్తర వాయువ్యంలో గదిలో చేసేటువంటి దోషాలు ఏవైనా ఉన్నాయి అంటే ఈ ఉత్తర వాయువ్యం కార్నర్లో పిల్లర్లు గడ్డకు రావడం, వాయువ్యం అనేది మూత, వాయువ్యం అనేది తగ్గింపు అనేది ఎప్పుడూ కూడా ఒక ఇంట్లో ఉండకూడదు. చాలా మంది వారు చదివేటువంటి స్పేస్, వారు చదివేటువంటి స్థలం ఏదైతే ఉంటుందో దీనిని మనము ఈ విధంగా అంటే టేబుల్స్ ఇక్కడ తూర్పు వైపు కానీ ఈ విధంగా ఉత్తరం వైపు కానీ వారు చదువుకునేటువంటి టేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఎప్పుడు కూడా ఈ వైపు ఉండకుండా చూడండి. దక్షిణం వైపు మాత్రమే ఉండే విధంగా లేదా పడమర వైపు మాత్రమే వారు చదువుకునేటువంటి టేబుల్స్ కానీ పుస్తకాలు కానీ బ్యాగులు ఏవైనా సరే ఇక్కడ మాత్రమే స్టోరేజ్ చేసుకునే విధంగా ఉండాలి. వారు చదువుకునేటువంటి టేబుల్స్ కూడా ఈ భాగాల్లో మాత్రమే ఉండే విధంగా చూసుకోండి. ఉత్తర వాయువ్యం దోషాలు అనేవి చాలా రకరకాలుగా ఉంటాయి. ఉత్తర వాయువ్యం పెంపు స్థలం కానీ కాంపౌండ్ వాల్ కానీ నీచస్థానపు పెంపు అనేది ఎప్పుడూ కూడా ఉండవద్దు. ఈ విధంగా పెంచినప్పుడు ఇది నీచస్థానం పెంపుగా అవుతుంది. వాయువ్యంలో చేసేటువంటి పొరపాట్లు ఏవైనా సరే ఒక గృహంలో ఏర్పడితే ఆ పిల్లలు చెడు వ్యసనాల బారిన పడుతూ ఉన్నారు. ఆ పిల్లలు పెద్దల మాట వినకుండా వెళ్తున్నారు. ఆ పిల్లలు చదువులలో సరిగ్గా రాణించడం లేదు. ఇలా పడమర ఖాళీ స్థలాలు పెంచినా సరే తీవ్రంగా మిమ్మల్ని నష్టపరుస్తుంది. ఒక గృహ వాస్తు అనేది అనుకూలంగా లేకపోతే ఆ ఇంటి పిల్లల మీద, భవిష్యత్తు మీద దెబ్బతీస్తుంది. ఇది ఈ విషయాలను నేను ఏదో భయపెట్టడానికి కాదు, మీ కుటుంబంలో మీరు గమనించండి. మీ కుటుంబంలో ఇలాంటి సమస్యలు ఏవైనా ఉన్నాయా, ఉంటే ఈ విధంగా లోపాలు ఏమైనా ఉన్నాయా రెక్టిఫై చేసుకుంటారనే ఒకే ఒక ఉద్దేశంతో మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది తప్ప ఒకరిని భయపెట్టాలని నా ఉద్దేశం ఎప్పుడూ కాదు. ఈ విషయాన్ని నేను ఎంతో బాధతో చెప్తున్నాను. ఒక గృహ వాస్తు అనేది అంత ఆషామాషి విషయం ఎప్పటికీ కాదు. ఇలాంటి విషయాల్లో మనం తీసుకున్నటువంటి సరైన జాగ్రత్తలు ఏవైతే ఉంటాయో వాటిని మీ పిల్లల భవిష్యత్తు బంగారుమయం చేస్తాయి. మనస్సు చంచలంగా ఎవరింట్లో ఉందో ఆ ఇంటి యజమానుల మీద కానీ, యజమానురాల మీద కానీ, పిల్లల మీద కానీ మనసు చంచలత్వం ఉన్నప్పుడు ఆ ఇంట్లో సరి అయినటువంటి అభివృద్ధి ఉండదు. ఈ విషయాన్ని మీరు నేను ఎన్నిసార్లు చాలా మందికి చెబుతూనే ఉంటాను. ఖచ్చితంగా మరీ మరీ చెప్పడానికి ప్రధాన కారణం ఇది. మీరు ఇబ్బంది పడకండి, మీరు సతమతమైపోకండి, మీరు నలిగిపోకండి, మీ అభివృద్ధిని కుంటుపరచుకోకండి, మీ పిల్లల భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా చేయండి అని నేను ఖచ్చితంగా చెప్పగలడానికి ప్రధాన కారణము మీ గృహవాస్తును అనుకూలంగా మార్చుకోండి. సరి అయినటువంటి గృహవాస్తు ఉన్నప్పుడు మాత్రమే మీ కుటుంబం అభివృద్ధి ఉంటుంది. vastu jeevanam అనేది వాస్తుకు గృహాన్ని అనుకూలంగా మార్చుకొని ఆ ఇంటిలో మనం నివసించినప్పుడు మాత్రమే vastu jeevanam సాగించిన వారం అవుతాము. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని వాయువ్యంలో దోషాలు ఏమైనా ఉన్నాయా మీరు రెక్టిఫై చేసుకోండి. ఆ ఇంట్లో నేను చెప్పిన రీతిలో మీ పిల్లలు ప్రవర్తిస్తున్నారా మీరు గమనించండి. అప్పుడు మాత్రమే ఇలాంటి వాస్తుకు సంబంధించినటువంటి మార్పులు ఏమైనా ఉంటే చేసుకోండి అని నేను ఖచ్చితంగా తెలియజేయగలను.
కాబట్టి మీ ఇల్లు డిగ్రీలు తిరిగిన తర్వాత కూడా, అంటే గుడ్డిగా మనం దిక్కులను చూసి వాస్తు ఎప్పుడూ కూడా నేను చూడను. ఖచ్చితంగా ఒక కంపాస్ అనుగుణంగా మీ తూర్పు ఎన్ని డిగ్రీలు తిరిగింది, 90 డిగ్రీస్ ఉందా, లేదా 110 డిగ్రీస్ ఉందా, లేదా 70 డిగ్రీలు ఉందా, అంటే ఈశాన్య ప్రాచికి ఉందా, ఆగ్నేయ ప్రాచికి ఉందా, మీ వాయువ్యం ఉత్తర వాయువ్యం ఎక్కడి వరకు వచ్చింది, ఉత్తర వాయువ్యం గదిలో ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఇలాంటి వాటిని చాలా వరకు నేను పరిశీలన చేసుకున్న తర్వాత మాత్రమే చెప్పేటువంటి విధానం నాది ఉంటుంది తప్ప గుడ్డిగా దిక్కులను అనుసరించేటువంటి విధానం నాది ఎప్పుడూ కూడా ఉండదు. వాస్తు అనేది దిక్కులను అనుసరించి మాత్రమే ఉంటుంది తప్ప గుడ్డిగా మనం నిర్ణయించేటువంటి దిక్కులను అనుసరించి ఎప్పుడూ కూడా ఉండదు. చాలా మంది వాస్తు పెద్దలు చేసేటువంటి పొరపాటు, ఎందుకంటే ఈ వాస్తు విధానాన్ని చాలా మంది ఎందుకు అంగీకరించలేకపోతున్నారంటే వారికి డిగ్రీలకు చూసేటువంటి విధానము సరి అయినటువంటి అవగాహన లేక మాత్రమే, కానీ వారి తప్పు అని నేను ఎప్పుడూ అనను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే మరొక్కసారి చెబుతున్నాను, నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వాస్తుకు సంబంధించినటువంటి మంచి కంటెంట్ మీకు అందాలి అంటే ఖచ్చితంగా నా ఛానల్కు సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా మీరు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఖచ్చితంగా గంట బెల్ ఐకాన్ నొక్కండి, మరిన్ని మంచి వీడియోలు మీకు అందుతాయని నేను ఖచ్చితంగా చెప్పగలను. నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.